హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫుల్ వీడియో పెట్టానండి. నేను రీసెంట్గా జమ్మలమడుగు వెళ్ళానండి. జమ్మలమడుగు దగ్గర ఉన్న గండికోటకి. ఇప్పుడైతే గండికోటకు వెళ్ళాలనుకున్న వాళ్ళైతే కంపల్సరీ ఆధార్ కార్డ్ అయితే క్యారీ చేయండి. ఆ కార్డ్ లేకపోతే ఫోటో చూపించిన ఆధార్ నెంబర్ చెప్పినా సరిపోతుందన్నమాట. ఇప్పుడు కొంచెం స్ట్రిక్ట్గా ఉందన్నమాట. అంటే స్ట్రిక్ట్ అంటే ఏం లేదండి, మరీ స్ట్రిక్ట్ కాదు. అక్కడ మనం జస్ట్ మన ప్రూఫ్ చూపించి లోపలికి ఎంటర్ అవ్వచ్చు అనమాట. లోపల ఉన్న ప్రదేశాలని చూడొచ్చు. ఎందుకంటే రీసెంట్గా అక్కడ ఒక అమ్మాయిది హత్య జరిగింది కాబట్టి అందువల్ల కొంచెం స్ట్రిక్ట్ అనమాట. అక్కడక్కడ పోలీస్ ఆఫీసర్ ఉంటారు. మనం చెక్ చేయించుకొని మన ఆధార్ కార్డు చూపిస్తే లోపలికి పంపించేస్తున్నారు అనమాట. ఒక్కళ్ళున్నా సరిపోతుందండి, ఫ్యామిలీలో అందరు వెళ్ళిపోవచ్చు అనమాట. ఎవరిదైనా ఒకరిది కంపల్సరీ మనం ఐడి ప్రూఫ్ అయితే ఇవ్వాలి. ఇక మనం గండికోట లోపలికి వెళ్ళే దారి అండి. చూసారు కదండి, పెద్ద పెద్ద ఎర్రటి కొండల మధ్య రాళ్ళ మధ్యన అసలు ఎంత అద్భుతంగా కట్టారో అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి గండికోట టెంపుల్ అండి. లోపల మాత్రము దేవుడు లేడండి, ఖాళీగా ఉంది. కానీ బాగుందండి. అప్పట్లో ఎలా కట్టారో కదా, చాలా అందంగా ఉంది మాత్రం ప్లేస్ మాత్రం. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఎవరైనా ట్రిప్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు, చూడాలనుకున్న వాళ్ళు, కడప డిస్టిక్లో ఎవరైనా ఉన్నారనుకుంటే, దగ్గరలో ఉన్న వాళ్ళు చూడాలనుకుంటే చాలా మంచి ప్లేస్ అండి, చాలా బాగుంది. వెళ్ళి ఒక్కసారి అయితే చూడొచ్చు అనమాట. చాలా బాగుంది. అప్పట్లో చూసారండి, ఒక్కటే రాయితోటి ఎలా చెక్కారో అంత బాగుంది. నేనైతే షాక్ అయ్యానండి, ఇంత అద్భుతంగా ఎలా కట్టారబ్బా ఈ కట్టడాలన్నీ అనేసి అనుకున్నాను. చాలా బాగా అనిపించిందండి. మీరు కూడా తప్పకుండా చూడండి, ఈ చివరి వరకు చూడండి, చాలా బాగుంది. చాలా మంచి మంచి ప్లేస్లు ఉన్నాయన్నమాట. మసీద్ ఉంది, చార్మినార్ టైప్లో కట్టడం ఉంది అన్నమాట. చూసారు కదా, ఇదంతా గండికోట టెంపుల్ అండి. అప్పట్లో చూసారా శిల్పాలను ఎలా చెక్కారో, చాలా బాగుంది.
చూసారు కదండి టెంపుల్ లోపల అనమాట. టెంపుల్ లోపల మాత్రం దేవుడు అయితే ఏం లేడండి. మరి దేవుడిని తీసేశారేమో, అక్కడంతా లాక్ చేసేసి ఉంది. చాలా బాగుందండి. అసలు అప్పట్లో ఎలా కట్టారో కానీ ఒక్క రాయితోటి. ఇవి అయితే అంతరించిపోతున్నాయండి, ఎవరు పట్టించుకోవట్లేరు. గవర్నమెంట్ కూడా దీన్ని పట్టించుకోవట్లేదేమో, నార్మల్గా ఉంది. అలా వెళ్ళేసి ఇలా చూడొచ్చు అనమాట. ఎంట్రీ టికెట్స్ లాంటిది ఏమీ లేదు. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ ప్లేస్ మాత్రం. చుట్టూ ఎర్రటి కొండల మధ్యలో ఇదైతే ఉందండి. మనకు దీని గురించి అంత హిస్టరీ అయితే నాకు గండికోట గురించి నాకు నిజంగా తెలియదండి. అసలు దీని గురించి హిస్టరీ అయితే నాకు కొంచెం కూడా తెలియదు. అందువల్ల దీని గురించి నేను ఏం చెప్పలేకపోతున్నాను. జస్ట్ నేను చూడ్డానికి వెళ్ళానండి, బాగుంటుంది. మీరు కూడా నచ్చితే ఎప్పుడైనా అటు సైడ్ వెళ్తే, జమ్మలమడుగు సైడ్ వెళ్తే చూడండి. ఇది వచ్చేసి పెద్ద కోనేరు అండి. అప్పట్లో ఇంత పెద్ద కోనేరు అంటే అసలు చూసారండి, చాలా నేను ఇంకా కెమెరా దగ్గరికి పెట్టి తీసాను కానండి, చాలా లోతుందండి. నేను చాలా పైనుంచి నిలబడి తీసాను, చాలా లోతుగా ఉంది. చుట్టూ చూసారు కదా, చక్కటి వాతావరణం మధ్యలో ఎర్రటి కొండల మధ్యలో ఉందండి. ఇది వచ్చేసి మసీద్ అంటండి, జుమ్మా మసీద్ అంట. చూసారు కదా, ధాన్యాగారం రంగనాథ స్వామి అంటండి టెంపుల్. ఇందాక మనం వెళ్ళి చూసింది వచ్చేసి అది వచ్చేసి పక్కది. ఇది వచ్చేసి జుమ్మా మసీద్ అంట. మసీద్ కూడా చాలా బాగుంది. మసీదు పక్కనే ధాన్యాగారం అయితే ఉంది. అది అటుపక్క సైడ్ ఉందండి. ఇంకా నేనైతే లోపలికి వెళ్ళలేదు. కొంచెం ఇంకా ముందుకు వెళ్తే పెన్నా నది ఉందండి. చాలా బాగుందన్నమాట ప్లేస్ అయితే. చూసారుగా, పిల్లలు వచ్చి అందరూ హాయిగా ఆడుకొని ఎంజాయ్ చేసి వెళ్తున్నారండి. చారిత్రాత్మక ప్లేస్ అండి. ఎన్నో ఏళ్ళ సంవత్సరాలు అది అనమాట. రాజుల కాలం నాటి కట్టడాలు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఇదేదో నేను నాకు జస్ట్ నచ్చి వీడియో తీసానండి. మీరు కూడా నచ్చితే తప్పకుండా వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళండి.
తర్వాత ప్లేస్ వచ్చేసి పెన్నా నది అండి. ఈ పెన్నా నది అయితే ఎత్తైన లోయల కింద నుంచి కొండ కింద నుంచి ప్రవహిస్తుందండి. గండి లోపల నుంచి ప్రవహిస్తుంది కాబట్టి గండి కోట అని పేరు వచ్చిందంటండి. చూసారు కదండి, ఇది దాదాపు 300 మీటర్ లోతులో నుంచి ప్రవహిస్తుందంటండి. నాకు కరెక్ట్గా తెలీదు, తెలిసింది చెప్పానండి. నార్మల్గా ఎంత లోతులో ఉందంటే అంత లోతులో ఉందండి. అంత లోతులో నుంచి ఈ వాటర్ అనేవి ప్రవహిస్తుందన్నమాట. మనం ఏదో సినిమాలో చూసినట్టే ఉంది కదండి ఈ లొకేషను. సినిమాలో చూసిన లొకేషన్ లానే ఉందండి. వేరే ప్రదేశంలో ఎక్కడికో వెళ్ళినట్లు ఉంది కదా. లేదండి, ఇది రియల్గా వైఎస్ఆర్ కడప జిల్లా జమ్మలమడుగు దగ్గరలో ఉందండి ప్లేసు గండికోట. నిజంగా అండి, ఒక్కసారైనా వెళ్ళి చూడండి, అంత బాగుంది ప్లేస్ మాత్రం. ఎవరికైనా నచ్చితే, ఎవరన్నా కడప జిల్లా ఉన్నవాళ్ళు, సరౌండింగ్లో ఉన్న వాళ్ళు, చూడాలనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా చూడండి. చాలా బాగుంది ఈ గండికోట మాత్రం. నాకైతే అసలు ఈ ప్లేస్ మాత్రం భలే నచ్చిందండి. ఈ వాటర్ ప్రవహించే పెన్నా నది ప్రవహించే ప్లేస్ మాత్రం చాలా బాగుందండి. ఎర్రటి కొండల రాళ్ళ మధ్యన అసలు ఆ వాటర్ ప్రవహిస్తుంటే నేనైతే ఏదో కొత్త ప్లేసెస్కి వెళ్ళానా అన్నట్టు ఫీలింగ్ వచ్చిందండి. అంటే ఏదో వేరే కంట్రీకి వెళ్ళి చూసానా అన్న అనిపించింది. ఇక్కడైతే ప్రమాదవశాత్తు జారి పడతారండి, ఎందుకంటే వర్షము పడి రాళ్ళు జారుతూ ఉంటాయి కదా. కొంచెం జాగ్రత్తగా ఎక్కి చూడండి, అది నిదానంగా చూసుకొని ఎక్కండి. పైన ఇంకా పైకి కూడా ఎక్కేసి చాలామంది చూస్తున్నారండి. డైలీ చాలామంది పర్యాటకులు వచ్చేసి వెళ్తున్నారు. చాలా బాగుందండి ప్లేస్ మాత్రం. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అసలు ఎంత బాగుందో అండి, అసలు నాకైతే మాటల్లో చెప్పలేను. ఎన్నిసార్లు అంటున్నానని తప్పుగా అనుకోకండి, అంత బాగుందన్నమాట. మొత్తం ఎర్రటి రాయి అండి, ఎవరో పేర్చినట్టు ఉందండి. కానీ చూసారు కదా, దాని అంతటా అది ఏర్పడిన ప్రదేశం అనమాట. కోతులు చూసారండి, అది వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగుతుంది. చాలా అద్భుతంగా అనిపించింది అనమాట నాకు. అందుకే వీడియో తీశానండి. ఇంక ఇదే అండి నా చిన్న వీడియో. నా వీడియోని చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి. చాలా చాలా thanks. నా వీడియోని చివరి వరకు చూసి జస్ట్ ఒక లైక్ వేయండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. నా వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఇదే అండి నా చిన్న వీడియో. ఎవరైనా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. బాయ్.